ఒక ఓటమి ఎంతో అంతర్మథనాన్ని కలుగజేస్తుంది. విశాఖలో టీడీపీ కూటమి అలాంటి పరిస్థితిని ఎదుర్కొంటుంది. జీవీఎంసీ స్థాయి సంఘం ఎన్నికల్లో ఒక సీటుని వైసీపీకి పోగొట్టుకోవడం తలకాయ కొట్టేసినంతగా అవమానంగా ఉందని కూటమి నేతలు అంటున్నారు. వైసీపీని పూర్తిగా ఓడించామని, ఆ పార్టీకి అధికార ప్రక్రియలో ఎక్కడా భాగస్వామ్యం లేకుండా చేశామని భావిస్తూ వస్తున్న కూటమి నేతలకు స్టాండింగ్ కమిటీ మెంబర్గా వైసీపీ కీలక స్థానంలో ఉండడం జీర్ణించుకోలేని పరిణామంగా ఉంది అంటున్నారు. జీవీఎంసీ పాలనలో స్టాండింగ్ కమిటీ ప్రధాన పాత్ర పోషిస్తుంది. నిర్ణయాలు అన్ని అక్కడే జరుగుతాయి. దాంతో ఇంతటి కీలకమైన వ్యవస్థలో వైసీపీకి కూడా అవకాశం ఉండడమే కలవర పెడుతోందని అంటున్నారు. కూటమి గతంలోలా ఐక్యత స్ఫూర్తిని చాటుకోలేకపోయిందని అంటున్నారు. అంతేకాదు, కూటమిలో అతి ధీమా కూడా పెరిగిందని అంటున్నారు. ఈ ఎన్నికలను సీరియస్ గా తీసుకోలేకపోవడం వల్లనే ఈ ఫలితం వచ్చిందని అంటున్నారు. ఓటమితో చాలా ఇబ్బందులలో ఉన్న వైసీపీలో కసి, పట్టుదల అధికమైందని వారు వ్యూహాత్మకంగా వ్యవహరించగా, కూటమి మాత్రం లుకలుకలతో సతమతమవుతూ చేదు ఫలితాన్ని అందుకుందని అంటున్నారు. కూటమి పార్టీలలో అంతర్గత విభేదాలు, అదేవిధంగా టీడీపీలో కూడా అసంతృప్తులు అన్నీ కలిసే ఇలా జరిగిందని విశ్లేషిస్తున్నారు. రానున్న స్థానిక ఎన్నికల్లో ఇదే తీరును ముందుకు సాగితే ఇబ్బందులు ఎదురవుతాయని అంటున్నారు. జీవీఎంసీ ఫలితం పట్ల కూటమి పార్టీల హైకమాండ్ సైతం ఆరా తీసిందని అంటున్నారు. రానున్న రోజులలో ఏ విధంగా వ్యవహరించాలో చూసుకోవాల్సి ఉందని అంటున్నారు.